ఖమ్మం ప్రాంతంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మరి మున్నేరు వాగు ఉప్పొంగి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. అక్కడ చాలా ఇల్లులు కూలిపోయినాయి. మీరు ఇప్పుడు విషయాలు చూస్తున్నారు. వారి యొక్క వస్తువులు, వస్త్రాలు, విలువైనటువంటి సామాను మొత్తం కూడా నీటికి మొత్తము ఖరాబ్ అయిపోయినాయి. అవన్నీ ఆగమైపోయినాయి. వారు కనీసం తినడానికి కూడా వసతులు లేవు. వారు చెప్తున్న మాట ఏమిటంటే, వాగు వస్తుందనే హెచ్చరిక మరి మాకు ఎవరు కూడా చేయలేదు, అధికారులు కూడా మాకు చెప్పలేదు. దాని కారణం చేత మేమంతా కోల్పోయామని వాళ్ళు ఒకటే ఏడుస్తూ బాధపడుతున్నారు. నిన్న ఆ ప్రాంతం అంతా తిరిగి మరి వారికి మన తరపున అంతో కొంత సహాయం చేయాలని మరి మరలా దాని గురించి నేను ఆశిస్తున్నాను. మీరు ఎవరైనా ప్రేరేపించబడితే వారికి సహకరించడానికి రండి. ఖమ్మం ప్రాంతంలో.
గవర్నమెంట్ వాళ్ళు లేరు, ఇంతవరకు ఒక్కళ్ళని వచ్చి తిరిగి చూసిన వాళ్ళు లేరు, ఇన్ని మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు లేరు, ఇంత అన్నం పెట్టిన వాళ్ళు లేరు.
అది వచ్చేసి pumping well road. Pumping well రోడ్లో ఉన్నటువంటి ఆ ప్రాంతాలు చాలా
బయటికి పోమని ఎవరు చెప్పలే.
అసలు లేరు. మరి ఇట్లా పెరుగు వస్తుంది, బయటికి పైకి ఎక్కండి అని చెప్పి.
ధ్వంసమైపోయాయి ఆ వరదలకి. ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఎవరైనా సహకరించాలనుకుంటే వాళ్ళకి సహకరించండి, సహాయం చేయండి. వారి గురించి మీరు తప్పక ప్రార్థన చేయండి.
ఇట్లా మాకు కొద్దిగా హెచ్చరిక, ఇట్లా ప్రమాదంగా ఉందని అంటే
ఆ కన్నీటి బాధ
ఇప్పుడు మీకు
చూడటానికి అన్ని
నుంచి మరి ఇల్లులు చాలా నష్టపోయారు.
మొత్తం నష్టం ఎంత?
మొత్తం టోటల్గా సామాను మొత్తం దేనికి పనికి రాకుండా అయిపోయినాయి. కాబట్టి మీరందరూ జ్ఞాపకం చేసుకుంటారని, వారి కొరకు ప్రార్థిస్తారని ప్రభు పేరిట మీకు తెలియపరుస్తున్నాను.
మరి ఇంత దగ్గరలో ఉన్నారు, ఏటి ఏటి పక్కన ఉన్నారు వాళ్ళు ఉన్నారా పోయారా అసలు అసలు అంత తిరిగి చూసినోడే లేడా?
మరి వారి కొరకు సహకరించండి, ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.